హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి రూబీ బర్త్డే అయిపోయింది కదా, ఆ నెక్స్ట్ డే ఇంకా పొద్దున్నే స్టార్ట్ అయిపోతున్నాము బెంగళూరుకి. సో అది షేర్ చేస్తున్నాను. నిన్న వ్లాగ్ పెట్టలేదు కదా, సో క్రిస్మస్ కాబట్టి ఇంకా వ్లాగ్ పెట్టలేదు. మీరు బిజీగా ఉంటారు, అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు హాలిడే అన్నట్టుగా నేను నిన్న వ్లాగ్ పెట్టలేదు. ఇంకా ఇది వచ్చేసి యాపీ ఇచ్చిన గిఫ్ట్ అనమాట రూబీకి. నేను క్లియర్గా చూపించలేదు మీతో, నేను కూడా చూడలేదు, చాలా బాగా నచ్చింది. అందుకే ఇంకా నేను చూస్తూ ఇంకా వీడియో షూట్ చేసి మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. సో చెప్పాను కదా ఇంక పొద్దున్నే బయలుదేరేద్దామంటే సుదర్శన్ ఏమంటే యాక్చువల్లీ ఆ రోజు ఇంకా ఎలాగో లేట్గానే వెళ్తాము, ఇంటికి వెళ్ళాల్సిందే కదా అన్నట్టుగా నేను అన్నాను. కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని వెళ్దాంలే బాబా, ఆంటీ అదే అంటా ఉన్నారు, తినేసి వెళ్ళండి అమ్మా అంటున్నారు అనేసి చెప్పాను. చెప్తే సుదర్శన్ అంటే లేదు 6 కల్లా బయలుదేరేద్దాం బుజ్జు అనేసి అన్నాడు. ఇంకా అప్పటికే టైం 6 అయిపోయింది, 6:30 అలా అవుతా ఉన్నింది. ఇంకా నేను రెడీ అవ్వకుండా ముందే వచ్చి కింద నేను మోహన ఇద్దరం కలిసి టీ తాగేసాము. ఇంకా తర్వాత శిరీష వచ్చి ఉండింది. ఇంకా ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటున్నాము, ఇంకా మళ్ళీ ఎప్పుడు ఏంటి అనేసి. ఇంకా వీళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి కదా, సో అప్పుడు రామేమో మోస్ట్లీ. యాక్చువల్లీ క్రిస్మస్ హాలిడేస్కి షిరిడీకి వెళ్ళాలి అనేసి అనుకున్నాం. ఇంకా అందరం కలిసి, అంటే నా మొక్కు యాక్చువల్లీ షిరిడీకి వెళ్ళాలనేసి, అప్పుడు హౌస్ కొన్నాం కదా మనం బెంగళూరులో. సో అప్పుడు నేను మొక్కుకున్నాను షిరిడీకి వస్తాను అనేసి. సో అప్పుడు మొక్కు ఉంది. ఇంకా ఈ మధ్యలో ఒకసారి ఇంకొక మొక్కు కూడా ఉంది. సో రెండు ఒకేసారి తీరిపోతుంది అన్నట్టుగా మొక్కుకున్నాను. సో అందరం కలిసి వెళ్దాము అన్నట్టుగా ఉన్నాము.
ఉండ పిండి కూడా వస్తుంది.
పోయిస్తామా? వాసన బాయ్.
ఓనా బాయ్ బాయ్.
వాసన ఓ బాయ్. పోయిస్తామా? బాయ్ రుబోడా.
ఇంకా అలా అందరికీ బాయ్ చెప్పేసి ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిపోయాము. ఇంకెలాగో ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ చేయలేదుగా, ఇంకా హోటల్ ఉంది కదా నంది హోటల్, అక్కడే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాం, అక్కడే ఆగి ఎప్పుడు. సో ఇంకా అక్కడే ఆగి తినేసి వెళ్దాం అన్నట్టుగా నంది హోటల్కి వెళ్ళాము. సో నేను ఇంకా పూరి తెప్పించుకున్నాను, టెడ్డీకి ఎప్పుడు మసాలా దోశ, ఇంకా సుదర్శన్ ఇడ్లీ. ఇంకా అక్కడ తినేసి బయలుదేరుతా ఉంటే పంకజ గారు అనేసి మన సబ్స్క్రైబర్ అంట, ఎంత బాగా మాట్లాడిచ్చారో. నేను అప్పుడే కార్ ఎక్కుతా ఉన్నాము, వెనకాల నుండి వచ్చున్నారు. ఆంటీకి ఆ రోజు ఏదో సిక్స్త్ సెన్స్ అంట, పొద్దున్నుండి అదే అనిపిస్తూ ఉందమ్మా, నేను ఈరోజు నిన్ను కలుస్తాను అనేసే ఉండిందమ్మా నాకు మైండ్లో, ఎందుకో తెలీదు. అనుకోకుండా నిజంగా కలిసాను, సర్ప్రైజ్గా ఉంది అనేసి చాలా బాగా మాట్లాడారు. ఎంత జోవియల్గా, ఎంత ఏమంటారు, చాలా హుషారుగా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారనమాట. చూస్తుంటే చాలా హ్యాపీ వేసింది ఆ ఆంటీని చూసి మాట్లాడి, చాలా బాగుండింది అనమాట. ఇంకా కార్లో ఆంటీ గురించి మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా నేను ఊరికి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే వ్లాగ్స్ చేయలేదు. సో కొన్ని రోజుల తర్వాత ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారు.
ఈరోజు వ్లాగ్ చేద్దాము అన్నట్టుగా నేను ఇంకా వ్లాగ్ చేస్తా ఉన్నాను. ఏమంటే నేను ఊరికి వెళ్ళగానే చేయలేను వ్లాగ్స్. కొంచెం టైర్డ్‌గా ఉంటాను. ఒక 2-3 డేస్ చాలా టైర్డ్‌గా ఉంటాను. అందుకనేసి అప్పుడు వ్లాగ్ పెట్టను నేను. అసలు చేయను కూడా. అందుకనేసి ఇంక నేను యాక్టివ్‌గా ఉన్నప్పుడు వ్లాగ్ చేసి మళ్ళీ మీతో షేర్ చేస్తా ఉన్నా. సో, అలా ఇదొక రోజనమాట. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళకి స్కూల్ ఉంది కదా! ఇంకా ఆ రోజు వాళ్ళకి అన్నం పెరుగన్నం పెట్టేసి ఇంకా పన్నీర్ చేసున్నాను. హ్యాపీకి ఏమంటే అలా పన్నీర్ రోల్ లాగా చపాతీ రోల్ లాగా చేసి పెట్టేసాను పన్నీర్ మధ్యలో పెట్టి. టెడ్డీకి ఏమంటే చపాతీ వేసి కర్రీ సెపరేట్‌గా పన్నీర్ కర్రీ సెపరేట్ పాలక్ పన్నీర్ చేశాను కదా! సో, అది కర్రీ సెపరేట్‌గా పెట్టి పెట్టి పంపించాననమాట బాక్స్‌కి. ఇంకా బెంగుళూరులో ఎంత చలిగా ఉంది తెలుసా? అసలు పొద్దున్నే నేను 6కి అలారం పెట్టుకుంటాను. 5:57కి లేసేస్తాను. ఇంకా బయటకు వెళ్తాను ఫ్రెష్ అయ్యి ఫేస్ తుడుచుకోవడానికి టవల్ బయట ఉంటుంది కదా! టవల్ కోసం వెళ్తే అసలు ఏమీ కనిపించట్లేదు. అంత ఫాగ్ ఉందనమాట. భయమేస్తోంది బయటికి వెళ్ళాలంటేనే. ఇంకా అలా బయటికి వెళ్ళేసి వస్తాను లేదో ఒకటే తుమ్ముళ్ళు వస్తా ఉంటది. అబ్బబ్బా! ఎందుకులెండి. ఇంక అప్పుడంతా కోల్డ్ ఒక 10:00 వరకు కోల్డ్‌గానే ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ కొంచెం నార్మల్‌గా అవుతాను. ఆ 10:30కి అలా కొంచెం ఎండొస్తదనమాట. ఇంకా నేనిక్కడ దీన్ని ఒక కషాయం లాగా చేసుకుంటున్నాను. వాటరేసి దాంట్లో సోంపు వేసాను, మింట్ లీవ్స్ వేసాను, లవంగము, చెక్క, పసుపు కొద్దిగా వేసి బాగా బాయిల్ చేసుకొని అది హాఫ్ కప్ అవుతుంది కదా! 1 కప్ వాటర్ వేస్తే హాఫ్ కప్ వస్తుంది కదా! సో, అట్లా బాగా బాయిల్ చేసిన తర్వాత కాంచుకొని అది తాగుతున్నాను. కోల్డ్ అవ్వకుండా ఉంటుంది. నాకు తొందరగా కోల్డ్ అయిపోతుంది అనమాట. సో, అందుకని కొంచెం కొంచెం జాగ్రత్తలు పాటిస్తున్నాను. ఇంకా ఈ చట్నీల గురించి చెప్పాలి మీకు, మర్చిపోయాను. ఇంతకుముందు మీకు గుర్తుందా, నేను సంధ్య గారు అనేసి బెంగళూరులో ఉంటారు. తెలంగాణ వంటలు స్నాక్స్ అని పంపించారు. అది మీతో షేర్ చేశాను. చాలా బాగున్నాయి టేస్ట్ అనేసి. ఈ చట్నీలు కూడా తన దగ్గరే తీసుకున్నాను అనమాట. టామరిన్ చట్నీ అనేసి, లైమ్ పికిల్ అనేసి పంపించున్నారు. ఇంకోటి ఇది మాది పులిహోర ఉంటుంది కదా, అది కూడా పంపించున్నారు అనమాట. మన అన్నంలో కలుపుకొని తినాలి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇంకా వీళ్ళు అప్పుడు బెంగళూరులోనే డెలివర్ చేసేవాళ్ళు. ఇప్పుడు అవుట్ సైడ్ ఆఫ్ బెంగళూరు కూడా డెలివరీ చేస్తున్నారంట. సో అది ఒకసారి మీతో చెప్దామనేసి, గుర్తు చేద్దామనేసి అనుకున్నాను. అందుకే షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవి హోమ్ మేడ్ పికిల్స్ అనమాట. ఎంత బాగున్నాయో, ఎంత బాగా చేశారో అసలు, చాలా టేస్టీగా ఉన్నాయి. మనం చేసుకున్నట్టే ఉండింది. Then మీకు లాస్ట్ ప్రీవియస్ వ్లాగ్స్, బెంగళూరు వ్లాగ్స్ పెడుతున్నప్పుడు ఒక ఏమంటారు, ఒక మెడిసిన్ ఉంది, అది ప్లాంట్స్కి కొట్టేది, అది బూజు బూజుగా వచ్చేస్తుంది పురుగు పట్టినట్టు. అప్పుడు ఇది యూజ్ చేస్తాను ఒక మెడిసిన్ అనేసి అన్నాను కదా, స్ప్రే కొడతాను అనేసి. సో ఇదే అనమాట అది. చాలామంది అడిగారు దాన్ని ఏం చెప్పండి, ఆ ప్రైస్ చెప్పండి, ఎక్కడ దొరుకుతుంది, లింక్ ఇవ్వండి అట్లా అనేసి. సో ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఎవ్రీడే అంటే నేను ప్లాంట్స్ నర్సరీకి వెళ్తాను కదా, సో వాళ్ళని అడుగున్నాను అనమాట, ఎలా చేయాలి, ఎలా స్ప్రే చేయాలి అట్లా అనేసి. యాక్చువల్ దానిపైన అయితే 15 డేస్కి ఒకసారి ఆ ఫుడ్ లాగా పనికొస్తుంది, అలా చేయండి అనేసి రాసుంది. కానీ ఆ నర్సరీలో వాళ్ళని అడిగితే నేను అలా పురుగు పడుతుంది కదా, అంటే పురుగు కాదు అది, అదేదో బూజు బూజుగా అవుతా ఉంది. ప్లాంట్ బాగానే ఉంది, చచ్చిపోవడం అట్లా కాదు, కానీ వైట్ వైట్గా బూజు బూజుగా వస్తుంది. అది ఎందుకు వస్తుందో తెలియదు నాకు. సో అది పోవాలి అట్లా అంటే ఎవ్రీడే అది పోయేంత వరకు స్ప్రే చేయండి ప్లాంట్స్కి, ఏం కాదు, ఆ మెడిసిన్ స్ప్రే చేస్తే తగ్గిపోతుంది అనేసి అన్నారు. సో అది అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అట్లా. ఇంకా ఇదేమంటే నేను అమెజాన్లో నార్మల్గా ఈ హెన్నా పేస్ట్ అనేసి తెప్పించుకుంటా ఉంటాను. ఇది థర్డ్ టైం తెప్పించుకోవడం నేను. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో హెన్నా పేస్ట్ సేమ్ అట్లే ఉంటుంది. ఈ బ్రాండ్ చాలా బావుంటుంది. నాట్ హ్యాబిట్ అనేసి. ఈ సుదర్శన్ సెర్చ్ చేసి నాకు సుదర్శన్‌కి అవసరం ఉంటుంది. హెన్నా అప్లై చేసి చూద్దాము, ట్రై చేద్దాం అన్నట్టు ఒకసారి ఆర్డర్ చేస్తున్నాడు అమెజాన్‌లో. అప్పుడు నాకు చాలా నచ్చి నేను ఒక 2 టైమ్స్ ఆర్డర్ చేసుకున్నాను. సో, దాంతో పాటు ఏమంటే ఈ మధ్య దీంట్లో అంటే ఇవి ఆల్రెడీ ఉన్నాయేమో నాకు తెలీదు. రీసెంట్‌గా సెర్చ్ చేస్తా ఉంటే హెన్నా పేస్ట్ కోసం ఇవన్నీ అంటే హెయిర్ మాస్క్ అనేసి, ఇంకా కొన్ని ఏమంటే ఫేస్ మాస్క్‌లు, ఫేస్ ప్యాక్స్ ఉంటాయి కదా! సో, అవి అన్నీ కొత్త కొత్తవి అనిపించాయి. అంటే వీళ్ళ ప్రొడక్ట్స్ బావుంటాయి కదా! ఇవి కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా ఇవి మెయిన్‌గా ఆఫర్స్ కూడా ఉండింది దీంట్లో. సో, అట్లా ఆర్డర్ చేసుకున్నాననమాట. సో, ఇవన్నీ నాకు హెన్నా మాత్రము చాలా బాగా ఇష్టం అనమాట. చాలా బావుంటుంది. న్యాచురల్‌గా ఉంటుంది. మనం నార్మల్‌గా మళ్ళీ వాటర్ వేసుకొని అది పౌడర్ ఏమో వాటర్ వేసుకొని కలుపుకోవాలేమో అట్లా అనుకుంటారేమో, అసలు కాదు. చూపిస్తాను ఎలా ఉంటుంది కూడా. పేస్ట్ చాలా బావుంటుంది. అంటే మనము ఒకసారి ఓపెన్ చేసి యూజ్ చేసామంటే మళ్ళీ రెఫ్రిజిరేట్ చేసుకోవాలనమాట. నా స్కిన్‌కి ఫస్ట్ ప్రాబ్లమ్ ఏంటి అంటే ట్యాన్ అయిపోయి ఉంటుంది బాగా. తొందరగా ట్యాన్ ఫ్రెండ్లీ అనమాట నా స్కిన్. ట్యాన్‌కి సంబంధించిన ప్రొడక్ట్స్ కావాలి అనిపిస్తా ఉంటుంది నాకు. సో, దానికి యూజ్ చేస్తా ఉంటాను. ఏదైనా ఫేస్ ప్యాక్స్ అట్లా. ఇంకా ఇవేమంటే మీషోలో తీసుకున్నాను. అన్నీ ఒకేసారి చూపిస్తున్నావు ఏంటి ఆశ అనుకుంటున్నారేమో. నేను వచ్చేసరికి అన్నీ వచ్చున్నాయి. నేను అవి అన్నీ చెక్ చేసుకుంటున్నాను పార్సెల్స్ ఓపెన్ చేసి. సో, మీతో షేర్ చేస్తూ అట్లే చేసుకుందాము అన్నట్టుగా వీడియో షూట్ చేశాను. ఈ ఈ ఈ మధ్య ఏమంటే కాసులది హారం ఒకటి కాదు, ఏమంటారు చోకర్ టైప్ చిన్నది వేసుకున్నాను కదా! చాలా బాగుండింది. చాలామంది అడిగారు. సో, అది మీషోలో తీసుకున్నాను. అది లాంగ్ హారం కూడా తీసుకుందాం అన్నట్టుగా లాంగ్ కాసుల హారం కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అది. ఇంకా ఇది కూడా చాలా నచ్చింది నాకు. ఇది నేను నార్మల్‌గా రికమెండేషన్స్‌లో వచ్చింది నాకు ఇది. సో, చాలా నచ్చింది. ఇంకా ఇది తీసుకున్నాను అనమాట. ఈ 2 తీసుకున్నాను. చాలా బాగున్నాయి. అది చూపిద్దామనేసి ఇంకా అలా చూపిస్తున్నాను. ఇంకా హెన్నా పేస్ట్ చూపిస్తాను. ఆ రోజు ఇంకా హెన్నా అప్లై చేసుకోవాలి అనుకున్నాను అనమాట నేను. ఇంకా ఇదేమంటే ఒక 2 అవర్స్ పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా! పౌడర్ లాగా ఉంటుంది అనుకుంటారేమో అనేసి, కాదు. అంతా మిక్స్ చేసేసుకొని ఇట్లా ఉంటుంది. ఇంతకుముందు నేను కొంచెం హెయిర్ షార్ట్ చేసుకున్నాను కదా! అప్పుడు నాకు దీంట్లో ఒక 75% వేసుకునేదాన్ని. 25% ఏమంటే ఆ ప్యాకెట్‌లోనే పెట్టుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకునేదాన్ని. మళ్ళీ నెక్స్ట్ అప్లై చేస్తాం కదా! అప్పుడు యూస్ చేసేదనమాట. సో, అట్లా ఇప్పుడేమంటే నాకు 1 ప్యాకెట్ సరిపోతా ఉంది కరెక్ట్‌గా. సో, ఇంక దాంతో అప్లై చేసుకో. చూసారు కదా పేస్ట్ ఎంత బాగుందో. మనం కూడా అంతగా మంచిగా కలుపుకోమేమో, నీట్‌గా భలే వస్తది. ఇంకా అంటే మనకి ఒక్కొక్కసారి టైం ఉండదు హెన్నా చేసుకోవడానికి. అట్లాంటి వాళ్ళు ఇది యూజ్ చేయొచ్చనమాట. రెడీమేడ్‌గా దొరుకుతుంది కదా! అట్లాంటివి. లేదు ఇంట్లోనే చేసుకుంటానంటే ఇలాంటివి స్కిప్ చేసేసి నీట్‌గా ఇంట్లోనే చేసుకోవడమే బెటర్. కానీ మామూలుగా టైం లేనప్పుడు అలాంటప్పుడు ఇది యూజ్ చేయొచ్చు. చాలా మంచిగా ఉంది ఇది. ఇంకా ఈ హెన్నా ఏమంటే నీట్‌గా అప్లై చేసుకుంటే బావుంటుంది. నేనైతే నాకు తెలిసి నేను నీట్‌గానే అప్లై చేసుకుంటా. నాకు నేనే అప్లై చేసుకుంటా. ఇంకా ఇదేంటి తొందరగా కలర్ వచ్చేస్తుంది. చూసారా ఎంత కలర్ వచ్చేసిందో. కాకపోతే వన్ డేలో మళ్ళీ పోతది. ఫింగర్స్‌కి ఏమో అనిపించదనమాట హ్యాండ్స్‌కి. ఇంకా ఇది నేను 2 అవర్స్ పెట్టుకుంటాను. 2 అవర్స్ పెట్టుకున్నామంటే మనకి ఒక డార్క్ బ్రౌన్ కలర్, కొంచెం బార్గండి కలర్ రావాలనుకుంటా నేను. కానీ ఇది డార్క్ బ్రౌన్ కలర్ వస్తదనమాట. సో, అది వేసుకున్నాను. అప్లై చేసేసుకున్నాను. ఇంకా చల్లగా ఉండింది తలంతా. గ్రీన్ టీ తాగుదాము, కొంచెం వేడి వేడిగా ఉంటే బావుంటుంది. హెన్నా పెట్టుకున్నా అంటే కంపల్సరీగా నాకు కోల్డ్ అయిపోతది.
తెలిసిందే. కానీ పెట్టుకుంటే మంచిది, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది అన్నట్టుగా హెన్నా పెట్టుకున్నాను. ఇంకా గ్రీన్ టీ పెట్టుకొచ్చాను. ఇంకా మీకు ఈ మధ్య చెప్పాను కదా వెబ్ సిరీస్ మేనిఫెస్ట్ అనేసి, అది నేనైతే ఇంకా కంప్లీట్ కాలేదు, చూస్తూనే ఉన్నాను. నేను చెప్పిన వాళ్ళు చాలామంది మన సబ్స్క్రైబర్స్ చెప్పారు, మీరు పెట్టారు కదా ఆశ, నేను చూశాను మేనిఫెస్ట్ చాలా బాగుంది, నాది అయిపోయింది కూడా అనేసి అన్నారు. నేనైతే ఇంకా కంప్లీట్ చేయలేదు అది, ఇంకా ఇంకా ఒక సీజన్ ఏమో ఉంది. ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో తెలుసా, కాకపోతే పిల్లలతో చూడొద్దు, పెద్దవాళ్ళు చూడొచ్చు అనమాట, బాగుంటుంది. నెక్స్ట్ ఏమంటే నేను చికెన్ పలావ్ చేస్తున్నాను. నెల్లూరు స్పెషల్ చికెన్ పలావ్ మీతో షేర్ చేద్దాము అనిపించింది. ఇది నేను ఒక 3 టైమ్స్ చేశాను సక్సెస్ఫుల్గా, ఏమంటారు బాగొచ్చిందనమాట, చాలా టేస్టీగా వచ్చింది, ఎమ్మీగా ఉండింది. అందుకనేసి ఇంకా ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను, మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ పలావ్కి ఏమేమి కావాలి అని ఎత్తి పెట్టుకుంటున్నాను. చికెన్ తీసుకున్నాను, ఒక 1.5 కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా వాష్ చేసేసి దాంట్లో ఏమంటే నేను సాల్ట్ వేసేసి చికెన్లో మళ్ళీ లెమన్ జ్యూస్ ఉంటుంది కదా అది వేసేసి బాగా మిక్స్ చేసేసి ఆ పక్కన పెట్టేశాను. ఇంకా నేను 3 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. అది కూడా వాష్ చేసేసి బాగా కడిగి నానబెట్టేసుకున్నాను. అది ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టాలి, అప్పుడు బాగుంటుంది రైస్. ఇంకా సో అట్లా నానబెట్టేసుకున్నాను. ఇంకా టొమాటోస్ తీసుకున్నాను, గ్రీన్ చిల్లీస్, ఇంకా ఆనియన్స్ ఏమేమి కావాలి అవన్నీ తీసుకొని ఇంకా కట్ చేసుకుంటా ఉన్నాను. సో చూస్తున్నారు కదా నేను ఎంతెంత క్వాంటిటీ వేసుకున్నాను ఏంటి అనేసి. సో దాన్ని బట్టే చేయండి, చాలా బాగా వస్తుంది. అంటే మీరు బాగా చేస్తారు అట్లే, కాకపోతే నాలాగా చేయకపోవచ్చు కదా, వేరే టైప్గా చేసుకుంటారేమో. ఇది మాత్రం ట్రై చేయండి, ఎంత బాగుంటుందో అసలు. ఏమంటే నేను రీసెంట్గా నాగార్జున హోటల్ ఉంది కదా, సో దానికి వెళ్ళున్నాం. ఇంకా అక్కడ అంతా ఆంధ్ర స్టైల్ ఫుడే అనమాట. సో ఇంకా అక్కడ బిర్యానీ తింటే, అరే ఇది నేను ఇంట్లో చేసే బిర్యానీ లాగే ఉంది, పలావ్ లాగే ఉంది, సేమ్ అలాగే ఉంది కదా, దీంట్లో ఏం డిఫరెన్స్ లేదు అంటే టెడ్డీ కూడా అనమాట, అవునా శక నువ్వు చేసినట్టే ఉంది, భలే ఉంది అనేసి అని. అప్పుడు అర్థమైంది, ఓ ఇది నెల్లూరు స్పెషల్ పలావ్ అనమాట. నాకు తెలియకుండానే నెల్లూరు స్పెషల్ పలావ్ చేసుకుంటున్నాను, చికెన్ పలావ్. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది షేర్ చేద్దాము అనిపించింది. నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ఎత్తి పెట్టుకున్నాను. ఇదేమంటే పుదీనా, కొత్తిమీర రెండు వాష్ చేసి బాగా కట్ చేసుకొని దాంట్లో వేసేసుకున్నాను. సో నాకు కావాల్సిన ఆనియన్స్, టొమాటోస్, గ్రీన్ చిల్లీస్, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ ఆల్రెడీ నేను రుబ్బి పెట్టుకొని ఉన్నాను. ఇంకా గీ వేసుకుంటాం దీంట్లో, ఇంకా ఆయిల్ కూడా వేస్తాను. ఇంకా అలాగే బిర్యానీ మసాలాస్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను, కర్డ్ కూడా పెట్టుకున్నాను. ఇంతలో ఏమంటే నేను ఇంకా ప్యాక్ పెట్టుకున్నాను కదా, ఎక్కువ టైం అయిపోయింది. సో నేనేమనుకున్నానంటే హెడ్ బాత్ చేసుకుని వచ్చేసినాక బిర్యానీ స్టార్ట్ చేద్దామా, లేకపోతే లేట్ అయిపోతుంది అట్లా అనుకున్నాను, మరీ ఎక్కువసేపు పెట్టుకుంటే. అలాగే ఒక ఫేస్ ప్యాక్, అదే ట్యాన్ ప్రాబ్లం ఉంది నాకు అని చెప్పాను కదా, సో అది ట్యాన్ ఫేస్ ప్యాక్ ట్యాన్ పోవడానికి. సో అది అప్లై చేసుకున్నాను. యాక్చువల్లీ నెక్ కూడా అప్లై చేసుకోవాలి, ఇంకా నాకు ఆ నైటీ అలా పైకి ఉంటుంది కాబట్టి ఇంకా నెక్ అప్లై చేసుకోలేదు, ఓన్లీ ఫేస్కి అప్లై చేసుకున్నాను. మిగతాది మిగిలింది కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆల్టర్నేట్ డే యూజ్ చేసుకోవచ్చు. సో ఆఫ్టర్ my bath అనమాట ఇది. సో ఫేస్ ఎంత గ్లోగా అనిపించిందో నిజంగా చెప్తున్నాను. నాకు నేను మరీ అంతగా నచ్చితేనే నేను అలా పొగుడుతూ చెప్తాను ఆ ప్రోడక్ట్స్ గురించి. నాకైతే చాలా నచ్చాయి. సో ఫేస్ కూడా చాలా గ్లోగా అనిపించింది.
Then next ఏమంటే ఇంతకు నేను పులావ్ దేంట్లో చేస్తున్నాను అంటే, ఇదిగో ఈ చేపల కూర తీసుకున్నాను కదా! ఆ గిన్నెలో చేసుకున్నాను. అప్పుడు చాలామంది కామెంట్స్‌లో నాకు అడ్వైస్ ఇచ్చారనమాట. ఒక సజెషన్ ఇచ్చారు. అంటే లైక్ ఏమంటే చేపల కూరకి చాలా పెద్దదయిపోయింది. ఇది నాకు వేస్ట్ అయిపోతుంది అట్లా అనేసి అనుకుంటే మీరు బిర్యానీకి యూజ్ చేయండి భలే చేసుకోవచ్చు అనేసి. సో, అలా బిర్యానీ చేద్దాం. నేను ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే చేపల కూర చేసినప్పుడు మనం దీంట్లో చేసేసుకొని దాని తర్వాత కూర అయిపోతుంది కదా! నెక్స్ట్ వేరే వేరే బౌల్‌లో ఏదైనా షిఫ్ట్ చేసేసుకోవాలి. ట్రాన్స్‌ఫర్ చేసేసుకోవాలి. అప్పుడు ఇది వెంటనే కడిగి పెట్టేసుకోవాలంట. లేకపోతే ఇప్పుడు నేను చూపించాను కదా! అక్కడక్కడక్కడ కొంచెం ఘాట్లు ఘాట్లుగా అట్లా అయిపోతుందంట. గిన్నె ఖరాబ్ అయిపోతుంది. అలాగే కర్రీ కూడా ఏమంటే తినకూడదు. దాంట్లోనే పెట్టి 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 ఉంటుంది కదా! పెట్టుకొని అది వేడి చేసుకుంటూ అలా తినకూడదంట. హెల్త్‌కి కూడా మంచిది కాదంట. మన సబ్స్క్రైబరే ఒకరు నాకు చెప్పారనమాట. కామెంట్స్‌లో చెప్పారో, ఇన్‌స్టాగ్రామ్‌లో చెప్పారో గుర్తు రావట్లేదు. సో, పర్సనల్‌గానే చెప్పినట్టున్నారు. So, thank you so much. నాకసలు తెలియనే తెలీదు నాకు ఇట్లా చేసుకోవాలి అనేసి. నాకు ఇంకా ఈ ఈ గిన్నెలో చేసుకుంటాను. ఇంకా దాంట్లోనే పెట్టుకొని వేడి చేసుకొని అయిపోయేంత వరకు ఇంకా దాంట్లోనే వేడి చేసుకొని తినేసి ఇంకా ఒకేసారి కడిగేదాన్ని. ఎందుకు ఇలా అయిపోతుందబ్బా! కడిగిన వెంటనే గిన్నె, ఎంత బాగా మంచిది కొనుక్కున్నాను కొత్తదే అట్లా అనుకున్నాను నేను. కాకపోతే ఇది రీజన్ అనేసి అప్పుడే తెలుసుకున్నాను నేను. ఇంకా నాలాగా కొందరికి తెలియకపోవచ్చు కదా! రీజన్ ఇలా అందుకే గిన్నెలు ఇలా అయిపోతది అనేసి అందుకు తెలుసుకుంటారు అన్నట్టుగా నేను ఇంకా మీతో కూడా షేర్ చేస్తున్నాను. So, biryani I mean pulao. Biryani వేరు, పులావ్ వేరు. సో, నేను పులావ్ చెప్పాలంటే రాదు. వెంటనే బిర్యానీ అనే వచ్చేస్తా ఉంటుంది. సో, ఇక్కడేమో దీంట్లో ఆయిల్ వేసాను, నెయ్యి వేసాను. దాని తర్వాత ఇదేమది గ్రీన్ చిల్లీస్ వేసాను. ఇంకా బిర్యానీ మసాలాలు అన్నీ వేసాను. ఆనియన్ ఫ్రై చేశాను. దాని తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. నెక్స్ట్ అంతా ఫ్రై అయిపోయింది, టొమాటోస్ వేసేసాను. ఈ టొమాటోస్‌తోనే కొంచెం ప్రాబ్లమ్ నాకు. మెయిన్‌గా బెంగుళూరు టొమాటోస్‌తో ప్రాబ్లమ్ నాకు. తొందరగా అది మగ్గవు, ఉడకవు, అది పెద్ద హెడేక్ దాంతో. మొన్నటి వరకు నేను ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా అక్కడ టొమాటోస్ తెచ్చుకుంటా ఉండేదాన్ని. ఈ మధ్య ఏమంటే ఏమున్నాయిలే ఇంట్లో ఉన్నాయి కదా టొమాటోస్, మళ్ళీ ఎందుకు తీసుకెళ్ళడము, మళ్ళీ వచ్చేస్తా ఉంటాను 4 రోజులకి ఒకసారి, ఎందుకులే అన్నట్టుగా వద్దనేసి తెచ్చుకోలేదు. సో, ఇవి హైబ్రిడ్ టొమాటోస్ అనమాట. ఇంకా అవి అట్లే ఉంటాయి కదా! సో, అట్లా ఇంకా బాగా మగ్గిన తర్వాత కర్డ్ వేసుకోవాలి. సో, కర్డ్ వేసుకొని బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. ఎంత యమ్మీగా ఉంటుందో ఈ మసాలా అసలు. ఇది చేస్తూ ఉంటేనే మనకు చేసే వాళ్ళకి స్మెల్ అంతగా రాదేమో, అక్కడ పక్కన కూర్చొని ఉంటారు చూసారా, వాళ్ళకి భలే ఆకలేసేస్తది. ఇప్పుడు తినేయాలి అనిపిస్తదనమాట. ఇంకా ఇప్పుడేమంటే ధనియాల పౌడర్ వేస్తున్నాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్, అంటే గ్రీన్ చిల్లీస్ వేసాను కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. గ్రీన్ చిల్లీస్ వేసి రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేలాగా చేసుకోండి. సో, అప్పుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. సో, నెక్స్ట్ ఏమంటే ఇంకా చికెన్ పెట్టుకున్నాం కదా! చికెన్‌లో ఆల్రెడీ సాల్ట్ ఉంది. ఇంకా లెమన్ జ్యూస్ కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ చికెన్ అంతా దీంట్లో వేసేసుకున్నాను. చికెన్ అంతా వేసి బాగా కలబెట్టుకుంటూ అలా ఉన్నాను. అలా మిక్స్ చేస్తూ ఉంటే డౌట్ వచ్చింది. ఒరే దీంట్లో 1.5 కేజీ చికెన్ వేస్తేనే నిండుగా అయిపోయింది. దీంట్లో నేను ఇంకా రైస్ వేస్తే ఉడుకుతుందా అని డౌట్ వచ్చేసింది. కొంచెం టెన్షన్ వేసింది. మళ్ళీ దీన్ని వేరే దాంట్లో షిఫ్ట్ చేయాలా అనేసి అనిపించింది.
కానీ చూద్దాంలే అన్నట్టుగా ఇంకా చికెన్ మసాలా వేసాను దీంట్లో. మీరు బిర్యానీ మసాలా ఉంటే కూడా వేసుకోండి. నేను వేయలేదు బిర్యానీ మసాలా. గరం మసాలా అవసరం లేదు మనకి. ఎందుకంటే ఆల్రెడీ మనం గరం మసాలా అవన్నీ వేసేసున్నాం, స్పైసెస్ అంతా అవసరం లేదు. సో, ఇంకా నేను ఎసురు వేసేసాను. ఏమైతది అది అవుతది చూద్దాము అన్నట్టుగా ఎసురు వేసేసాను. సాల్ట్ తక్కువ అనిపించింది. ఇంకా సాల్ట్ యాడ్ చేశాను. దాని తర్వాత ఇంకా కొంచెము ఉడుకుతుంది కదా ఎసురంతా. అప్పుడు ఇంకా రైస్ వేసుకోవాలి. ఈ ఎసురు ఏమంటే కొంచెం బాగా కాగుతుంది కదా! బాగా బుడగలు వస్తా ఉంటాయి. అప్పుడు రైస్ వేయండి. లేకపోతే ముందే కొంచెం బుడగలు వస్తేనే మనము రైస్ వేసేస్తా ఉంటాం. నేను వేసేస్తా ఉండేదాన్ని ఇంతకుముందు. అలా వేయకూడదని మళ్ళీ తెలుసుకున్నాను. సో, అప్పుడు బాగా ఈక్వల్‌గా మంచిగా ఆ వేడిలో బాగా ఉడుకుతుంది. వేడి ఏమంటే కొంచెమే వేడైనట్టు అనుకోండి. కొంచెం ఉడుకుతుంది, కొంచెం ఉడకదు. సో, అట్లా అయిపోతుంది ప్రాబ్లమ్. ఇంకా ఇదేమంటే ఇంకా దీని మీద ఒక ప్లేట్ పెట్టి దీని మీద ఒక వెయిట్ పెట్టాను నేను. సో, తర్వాత ఏమంటే నా హెయిర్ కొంచెము డ్రై అయ్యాయి. సో, మీకు నా ఫేస్ చూపించాను కదా! నా హెయిర్ చూపించాలి కదా! సో, ఇక్కడ ఇంట్లో ఉంటే నా కలర్ మీకు సరిగ్గా కనిపించదు. ఎండలో వెళ్ళామనుకోండి మంచిగా కలర్ కనిపిస్తది. బ్రౌన్, డార్క్ బ్రౌన్ కలర్ ఉంటుంది. నాకు చాలా ఇష్టము. ఇంకా ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం బార్గండి కలర్‌లో కనిపిస్తుంది. యాక్చువల్లీ ఒకసారి నేను పెళ్ళైన కొత్తల్లో అట్లా బార్గండి కలర్ యూజ్ చేశాను. బావుంటుంది బార్గండి కలర్. కానీ అది పెట్టాము అనేది బాగా తెలిసిపోతది. డార్క్ బ్రౌన్ అనుకోండి అంతగా అనిపించదు. అంటే గార్నియర్ కలర్స్ ఉన్నాయి కదా! సో, హెయిర్ కలర్. సో, అది యూజ్ చేసేదాన్ని అప్పుడు. సో, మన పలావ్ రెడీ అయిపోయింది. నెల్లూరు స్పెషల్ chicken pulav ఎంత నచ్చిందో నాకైతే చాలా చాలా బాగుండింది. కలర్‌ఫుల్‌గా ఉండింది. కరెక్ట్‌గా సరిపోయింది ఎలాగో. నేను పొంగిపోతదేమో, సరిపోద్దేమో రైస్ అనేసి అనుకున్నాను. కానీ చాలా బాగుండింది. ఇంకా రైతా చేసేసాను. ఇంకా అలానే కుకుంబర్ కట్ చేసి పెట్టాను. ఎంత బాగుందో అసలు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంక టెడ్డీ హ్యాపీ వాళ్ళు ఇంటికి రాగానే ఇంక వాళ్ళకి కూడా పెట్టేశాను. ఇంకా ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్ కొంచెం లేట్ అయితే ప్లీజ్ ఏమనుకోవద్దు. నెక్స్ట్ ఎందుకు లేట్ అయింది ఏంటి అనేది నేను కమింగ్ వ్లాగ్స్‌లో షేర్ చేస్తాను. Thank you for watching. Take care. Bye.